డ్వాక్రా మహిళల కొత్త పథకం ఇంటింటికి పంపిణీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వినూత్నంగా ఆలోచించిన డ్వాక్రా మహిళలు ఒక కొత్త పథకానికి స్వీకారం చుట్టారు. ప్రస్తుతం ఇదైతే చాలా ఆదరణ పొందుతోందని అయితే చెప్తున్నారు. అరవై రూపాయలకే ఇంటి భోజనం, మొబైల్లో ఆర్డర్ చేస్తే చాలు తక్కువ ధరకు ఇంటికే లంచ్ బాక్స్ వస్తుంది. ఇది కేరళలో ఆదరణ పొందుతున్న డ్వాక్రా మహిళలు ప్రారంభించిన కుటుంబశ్రీ లంచ్ బెల్ ప్రాజెక్ట్. ఇప్పటికే మా సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి అయితే కనుక ఏదైనా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చాలా విధిగా లోన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాంటి కొంతమంది కలిసి ఇదైతే కనుక స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మొబైల్లో ఆర్డర్ చేస్తే చాలు తక్కువ ధరకు ఇంటికే లంచ్ బాక్స్ వస్తుంది. ఇది కేరళలో ఆదరణ పొందుతున్న డ్వాక్రా మహిళలు ప్రారంభించిన కుటుంబశ్రీ లంచ్ బెల్ ప్రాజెక్ట్. ఈ నెల ఐదున కేరళలో కేరళ రాజధాని తిరువనంతపురంలో రాష్ట్ర మంత్రి ఎంబీ రాజేష్ ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. మార్చి ఆరు నుండి సేవలు మొదలయ్యాయి. ఆర్డర్ల కోసం పాకెట్ మార్ట్ మొబైల్ యాప్ను అయితే అందుబాటులోకి తెచ్చారు. శాకాహార భోజనానికి అరవై రూపాయలు, మాంసాహార భోజనానికి తొంభై రూపాయలు వసూలు చేస్తున్నారు. యాప్ ద్వారా ఉదయం ఆరు గంటల నుంచి లంచ్ బాక్స్ ఆర్డర్ చేయవచ్చు. సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి మరుసటి రోజు కోసం కూడా ఆర్డర్ చేసుకునే సదుపాయం ఉంది. ఉదయం పదకొండు గంటల నుంచే లంచ్ బాక్స్ అయితే డెలివరీలు ఇస్తూ ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి ఖాళీ బాక్స్ని తీసుకుంటారు. వీరికి కేవలం పదహారు రోజుల్లోనే రెండు వేలకు పైగా ఆర్డర్లు రావడం విశేషమని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు కింద భోజనాన్ని తయారు చేసేందుకు పదకొండు మంది, ఆహారం డెలివరీ కోసం ఎనిమిది మంది ఉద్యోగులు ఉన్నారు. ఆదివారం మినహా అన్ని రోజుల్లోనూ శాకాహారం, మాంసాహారం అయితే అందుబాటులో ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇది కేరళలో స్టార్ట్ చేశారు. చాలా ఆదరణ అయితే పొందుతోందని చెప్తున్నారు. అరవై రూపాయలకి ఇంటికే భోజనం అంటే బాక్స్ అయితే ఇస్తారు. మళ్ళీ మూడు గంటలకు వచ్చి బాక్స్ అయితే రిసీవ్ చేసుకుంటారు. ఆ మొబైల్ ద్వారా ఆర్డర్ చేసుకోవడం వల్ల ఈ యొక్క అందుబాటు ధరల్లో అయితే ఇది అందించడం జరుగుతుంది. అరవై రూపాయలకి శాకాహారం, అలాగే తొంభై రూపాయలకి మాంసాహార భోజనం, నాన్ వెజ్ మీల్స్ కూడా అందించడం జరుగుతుంది.